ఇంకా ఫిల్మ్స్ విషయానికి మళ్ళీ ఒకసారి వెనక్కి వచ్చేస్తే కనుక గోదావరి, రాజా the great, మిరపకాయ, కృష్ణ ఈ నాలుగిటిని మీరు రేట్ చేయాలంటే కనుక 1 2 3 4 ర్యాంక్స్ ఇవ్వాలంటే కనుక దేనికి ఇస్తారు?
ఫస్ట్ గోదావరికి ఇస్తాను, నెక్స్ట్ మిరపకాయకి ఇస్తాను, next Raja the great, Krishna last.
Right. Raviteja గారి గురించి చూసుకుంటే కనుక మీకు బాగా బ్రేక్ ఇచ్చిన 2 సినిమాల్లో ఆయన, 3 సినిమాలు ఇన్ఫాక్ట్ ఆయన హీరోగా ఉన్నారు. సో ఆయన గురించి ఒక 1 సెంటెన్స్లో చెప్పాలంటే?
ఆయన మిరపకాయ
అంతే, ఎక్కడ దగ్గర లేదు ఇంకా. రైట్. బ్రహ్మానందం గారితో మీరు ట్రావెల్ చేశారు అండ్ ఆయన ఒక స్టార్డమ్ మీ మీద పడ్డం కానివ్వండి, మీ యొక్క టాలెంట్ అవన్నీ కలుసుకొని డెఫినెట్గా ఒక బ్రేక్ ఇచ్చిందని చెప్పుకోవడం there is no doubt.
అవును.
So Brahmanandam గారి గురించి మీరు ఒక్క వర్డ్లో చెప్పాలంటే ఏం చెప్తారు?
అంటే బ్రహ్మానందం గారు ఒక మేధావి,
ప్రతి విషయంలో చాలా చాకచక్యంగా చాలా రైట్.
మేధావి.
మీరు వేరే డైరెక్టర్స్తో చేశారు, వివి వినాయక్ గారితో చేశారు, శేఖర్ కమ్ములతో చేశారు, హరీష్ శంకర్తో చేశారు,
ఇండస్ట్రీలో ఉన్న ప్రతి కమెడియన్తో చేశాను.
ఇండస్ట్రీలో ప్రతి కమెడీతో కూడా చేస్తూ వచ్చారు. సో మీ ఫేవరెట్ ఫేవరెట్ కో స్టార్ కానివ్వండి, డైరెక్టర్ కానివ్వండి చెప్పాలంటే ఇద్దరి పేర్లు ఎవరు చెప్తారు?
ఫేవరెట్ కో స్టారు అంటే అలీ గారి పేరు చెప్తాను.
ఓకే,
నెక్స్ట్ డైరెక్టర్ అంటే వి వినాయక్ ఆబ్వియస్లీ.
రైట్ రైట్. ఇంకా మున్ముందు సినిమాల్లో ఇలాంటి అంటే ఈ స్టార్తో చేయాలి అని మీకు ఏమన్నా కోరిక బాగా ఉన్న హీరోతో, ఇతనితో సీన్ పడితే అద్దరిపోద్ది, లేకపోతే ఈ సినిమాలో ఉంటే బాగుంటుంది, ఇలా ఉంటే ఇది అలా ఏమన్నా ఒక స్టార్ గురించి?
అంటే నేను చిన్నప్పటి నుంచి ఇష్టపడే స్టార్స్తో నేను ఇద్దరు ముగ్గురితో చేయలేదు, చేసినవి కట్ అయిపోయినాయి.
ఓకే
చింతకాయల రవి చేశాను కానీ వెంకటేష్ గారితో అది నాకు బ్రేక్ రాలేదు. ఆయనతో చేసిన మంచి సీనే కానీ ఆయనతో డైరెక్ట్గా పడలేదు.
ఓకే,
కల్పన రాయ్ గారితో ఆయన చేస్తారు, వెంకటేష్ గారు కామెడీ బాగా చేస్తారు, ఆయనతో చేయాలని ఉంది. అలాగే నాగార్జున గారితో బాస్ సినిమాలో చేశాను, అది కూడా ఎడిటింగ్లో పోయింది, అది కూడా ఆయనతో చేయాలని ఉంది.
అవును, ఓకే,
వీళ్ళిద్దరితో చేయలేదు. ఇప్పుడైతే pawan kalyan గారు, ప్రభాస్ గారు, అంటే ఇప్పటివరకు నేను చేయని వాళ్ళు వీళ్ళు, ఇంతవరకు చేయలేదు.
రైట్ రైట్. మిగతా వాళ్ళందరితో మీరు రైట్
మ్యాక్సిమం చేశాను అన్ని సినిమాల్లో. ఇప్పుడు వచ్చిన వాళ్ళతో కొత్త వాళ్ళతో ఏమో చేశానో చేయలేదో తెలియదు, కానీ నేను ఇష్టపడే వాళ్ళు ప్రభాస్తో చేశాను, ఆల్రెడీ చేశాను.
రైట్, అవును,
pawan kalyan గారితో ఇంతవరకు చేయలేదు, చేయాల్సిందే 2 సార్లు మిస్ అయిపోయింది, వస్తుంది పోతుంది, మరి ఏముందో మరి తెలియదు.
రైట్ రైట్
pawan kalyan గారి సినిమాలు చేయాలని బాగా ఉంది. అట్ the same time నాకు వెంకటేష్ గారితో కామెడీ చేయాలని అనిపిస్తుంది. ఏదన్నా కల్పన రాయ్ గారితో ఆయన చేసేవారు చూసారా, అట్లాంటి కామెడీ.
రైట్.
ప్లస్ నాగార్జున గారు అంటే నాకు బాగా ఇష్టం.
అండ్ అలాగే మీరు ఇంటర్వ్యూ స్టార్టింగ్లో ఒక మాట అన్నారు, నేను షార్ట్ ఫిల్మ్స్ చేసుకుంటే అది వెబ్ సిరీస్ చేసుకుంటే. మీరు రెడీగా ఉన్నారు ఇప్పటికిప్పుడు ఎవరన్నా వచ్చి వెబ్ సిరీస్లో మీరు చేయాలంటే ఓకే చెప్తారు మీరు?
చేస్తాను. అది నాకు అంటే ఒకటి చెప్తానండి, బ్రేక్ త్రూ అవ్వాలి అంటే మనకి ఏదో మన ఎస్ ఎస్
రైట్, మీకు నచ్చాలి, మీకు అది యాప్ట్ అనిపించుకోవాలి, మీరు ఆ కథకి యాప్ట్ అనిపించుకుంటే ఖచ్చితంగా చేస్తారు.
చేయాలి, చేయాలని ఉంది, చేస్తాను, తప్పకుండా చేస్తాను. మంచి క్యారెక్టర్ మంచిగా ఉన్నాయంటే తప్పకుండా వెళ్తాను. ఎనీ అది క్యారెక్టర్ అని కూడా కాదు, నాకు నా ఊహలో కొన్ని ఉన్నాయి, ఆ విధంగా అది కానీ ఉంటే తప్పకుండా చేస్తాను. తప్పకుండా నేను వెబ్ సిరీస్ అయినా సరే, షార్ట్ ఫిలిమ్స్ అయినా నేనే చేయాలని కూడా ఉంది, చేస్తాను.
రైట్.
నాకు ఒక సోషల్ కాజుల కోసం తీయాలని ఉంది, తీస్తాను కూడా, మేబీ చేస్తాను.
18-19 ఏళ్ళు అయింది మీరు ఇండస్ట్రీకి వచ్చి, ఒక్కసారి ఆ జర్నీ మొత్తం తలుచుకుంటే కనుక ఒక్క సెంటెన్స్లో దాన్ని మీరు సమ్మరైజ్ చేయాలంటే ఏమని చెప్తారు?
పోరాటం,
ఒక వర్డ్లో చెప్పారు పోరాటం అని చెప్పేసి.
పోరాటం. మీరు ఒక వర్డ్లో చెప్పన్నారు.
రైట్, ఒక సెంటెన్స్ ఒక వర్డ్ ఏమో ఒక వర్డ్లో చెప్పేసారు పోరాటం అని చెప్పేసి. Thank you so much అండి మాకు ఈ టైం ఇచ్చినందుకు. And మీరు thank you,
Thank you so much. మీ ఈగిల్ మీడియాకు కూడా నేను thank you so much, అంటే thank you thank you thank you very much.
thank you so much అండి.
ఎందుకంటే ఎలా చెప్పాలో నాకు తెలియదు, కానీ ఇంత మంచి టైం చాలా రోజుల తర్వాత ఫ్రీగా నా మనసులో ఉన్న భావాలన్నీ బయట అందరికీ చెప్పుకునే విధంగా మీకు కూడా మాకు మంచి ఇంటర్వ్యూ చేశారని అనుకుంటున్నాను.
రైట్,
కొంతమంది పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ అడుగుతారు, ఇరిటేట్ చేస్తారు, అసలు అవసరం లేని క్వశ్చన్లు అడుగుతారు. వాళ్ళు ఏదో వాళ్ళు వేసుకోవడం తంబనేల కోసం, ఒకటి లోపల ఒకటి ఉంటే బయట ఒక కంటెంట్. కానీ మీరు అలాంటి క్వశ్చన్స్ వేయకుండా చాలా నీట్ అండ్ కామ్గా నీట్గా సూపర్గా చేశారు. Thank you so much.
super అండి. And మీరు ఇష్యూస్ మీద ఇలాగే గళం విప్పుతూ ఉండాలి, ఇలాగే చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉండాలి, ఇలాగే continue చేస్తూ ఇష్యూస్ మీద పోరాడండి.
Thank you,
హరికథ మీరు అనుకున్నట్టుగా హరికథకి పద్మశ్రీ రావాలని చెప్పేసి మేము కూడా మనసారా కోరుకుంటున్నాం. Thank you so much అండి. Thank you so much.
thank you so much.
Like and subscribe Eagle Media Works.